సమస్యల మీద దేనికైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. పనికిరాని ఆరోపణలకు, ఆధారం లేనటువంటి ఆరోపణలకు బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇదే విధంగా రానున్న రోజుల్లో తెలంగాణలో ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. మాకు ఎవరి గిఫ్ట్ రావడం, ప్రజలు మాకు గిఫ్ట్ ఇస్తున్నారు, ప్రజల వెనుక మా యొక్క చాలు. కాంగ్రెస్ గిఫ్ట్ అవసరం లేదు మాకు. కాంగ్రెస్ గిఫ్ట్ రాహుల్ గాంధీకి ఇచ్చుకోండి. ఎన్నటికైనా భారతదేశ ప్రజలు మూడు రాష్ట్రాలకే పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఎన్నికలు జరిగినా బలమైనటువంటి బహుమతి ఇటు తెలంగాణలో ఇస్తారు, కాంగ్రెస్లో ఇస్తారు, హిమాచల్ ప్రదేశ్ ఇస్తారు. ఎవరికి ఇస్తారా గిఫ్ట్? కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో, తెలంగాణలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి కాంగ్రెస్ పార్టీని ఓడించి ఈ మూడు రాష్ట్రాలు ఈ ప్రజలు గిఫ్ట్కి ఇస్తారు. తప్పకుండా ఇది మేము ఛాలెంజ్గా తీసుకుంటాం. రానున్న రోజుల్లో మేమందరం కూడా బాధ్యత తీసుకొని ఆ మూడు ఉమ్మడి జిల్లాలలో పార్టీ బలపడడం కోసము మా ఎజెండా ఇప్పుడున్నది అదే. భారతీయ జనతా పార్టీ ముందు ఎజెండా ఆ మూడు ఉమ్మడి జిల్లాలు. ఆ మూడు ఉమ్మడి జిల్లాలను ఎంత వేగవంతంగా, ఎంత తొందరగా పార్టీని మరింతగా బలపడేటువంటి ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్న పొరపాట్లు మేము కూడా చేసి ఉంటాం, అవన్నీ కూడా సరిదిద్దుకొని ముందుకెళ్తాం.